ఆమెరికా జార్జియా స్టేట్ అట్లాంటాలో మణిద్వీప వర్ణన పారాయణం సుమాగారి ఇంట్లో మహిళలచే నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో మహిళలు ఎంతో మంది పాల్గొని మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు పారాయణం చదవటం చాలా అనుభూతిని కలిగించినదని సుమాగారు తెలియచేశారు.
అరవై నాలుగు కళామ తల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్టసిద్ధులు నవనవనిధులు అష్టసిద్ధులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు సూర్యుల ప్రచండ కాంతులు కోటి భువనేశ్వరి సంకల్పమే దేవుల నివాసము అది మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల ధరించి పాశుపతాస్త్రము చేపూని శుంభని శుంభులదను మాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే ఆర్తత్రాణ పరాయణవే అద్వైతామృత వర్షిణివే ఆదిశంకర పూజితవే కల్పతరువులు సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదముల ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచభూతములు యాజమాన్యాలు ప్రాణసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. చింతామణులు నవరత్నాలు నూరామడల వజ్రరాశులు వసంతవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు. దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు. పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు, సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వర కది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదల తులతూగేరు శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొనునంట కోటి శుభాలను సమకూర్చుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము, అది మనకు కైవల్యము, అది మనకు కైవల్యము.
సారీ గర్ల్స్, మన స్పీడ్కి అది అస్సలు సెట్ కాదు. మూడు.
భక్తి బంగారు నెలకాంతి వరపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనురాలు హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. మణిద్వీపానికి మహానిధులు, అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జయించే మణిద్వీపము.